హాయ్ అండి, welcome to my channel Mahi vlogs one two. Today మనం ఒంగోలు ratnadeep మార్ట్కి వచ్చాం. వెజిటేబుల్ కాస్ట్ చూడండి. Tomato seventy nine rupees, tomatoes, onions forty nine rupees, పచ్చిమిర్చి ఎయిటీ నైన్ రూపీస్, వంకాయలు థర్టీ నైన్ రూపీస్, అల్లం రెండు వందల పంతొమ్మిది రూపాయలు, చిన్న వెల్లుల్లి మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు, కాకరకాయలు డెబ్బై తొమ్మిది రూపాయలు, capsicum one nought nine rupees. అక్కడ అన్ని కూరగాయలు దొరుకుతాయి, ముల్లంగి అన్ని కూరగాయలు దొరుకుతాయి. కానీ ఇక్కడ చూస్తున్న అన్నిటికంటే కాస్ట్ ఎక్కువ బ్రోకలీ. బ్రోకలీ వచ్చేసి ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్. ఇక ఫ్రూట్స్ కాస్ట్ వస్తే పపాయ మటుకు ముప్పై తొమ్మిది రూపాయలు, మ్యాంగో, గోవా గోవా కాస్ట్ వచ్చేసి నూట నలభై తొమ్మిది రూపాయలండి. థాయ్ గోవా అంట. ఇక్కడ లూజ్ గా దొరుకుతుంది, ప్యాకింగ్ దొరుకుతుంది. కాకపోతే లూజ్ కొంచెం కాస్ట్ తక్కువగా ఉంటుంది, ప్యాకింగ్ కాస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. చూసి తీసుకోవాలి ఏదైనా కానీ. ఇక్కడ ఇంట్లోకి కావాల్సిన అన్ని వస్తువులు దొరుకుతాయి. కూరగాయలు, fruits and kitchen items, plastic ware, బే పిల్లలవి టాయ్స్, స్నాక్స్, ఆల్ ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. గుండు పెసలు వచ్చేసి నూట యాభై నాలుగు రూపాయలు, పుట్నాల పప్పు నూట పదిహేడు రూపాయలు, వేరుశెనగ గుండ్లు నూట నలభై ఐదు రూపాయలు పడుతున్నాయి. ఇక్కడ కందిపప్పు వచ్చేసి నూట నూట తొంభై రెండు రూపాయలు, నూట తొంభై ఎనిమిది రూపాయలు. Premium one ninety eight rupees, మామూలు అయితే నూట తొంభై రెండు రూపాయలు పడుతున్నాయి. ఇక్కడ పెసరపప్పు వచ్చేసి నూట ముప్పై తొమ్మిది రూపాయలు పడుతున్నాయి. ఇక్కడ ఫ్రూట్స్ కి వస్తే ఇక్కడ పియర్స్ ఉన్నాయి. నేను మా బాబు కోసం పియర్స్ బాక్స్ ఒకటి తీసుకున్నాను. పియర్స్ చాలా స్వీట్ గా ఉంటాయి. మష్రూమ్స్ మష్రూమ్స్ ఆవకాడో, పన్నీరు, పాల పదార్థాలు అన్నీ ఉంటాయి. పాలు, పెరుగు, cheese, butter, almost all items are available. ఇక్కడ నేను వీడియోలో చూపించిన కాస్ట్కు బయట దొరికే కాస్ట్ కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. ఆ డిఫరెంట్ ఏంటో మీకు కనుక తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Me friend and family మెంబర్స్కి షేర్ చేయండి. Please subscribe to Mahi vlogs one two. Please support me.